హాయ్ ఫ్రెండ్స్, hariprasad హరివిల్లు ఛానల్కి స్వాగతం. ఇది నాటు దొండ. చూడండి, నాటు దొండ ఇక్కడ ఈ ఫామ్లో నాటు దొండ కూడా వేయడం జరిగింది. ఒకసారి చూడండి, చూడండి, ఇదిగోండి ఎలా ఉంటాయి నాటు దొండ.
పాతి కంపుతున్నది.
ఎక్కువగా మనకి agency లో ఉంటుందండి ఇది. పెన్సిల్ దొండ పేరు విన్నారు, మామూలు దొండ పేరు విన్నారు, ఇది నాటు దొండ అండి ఇది. అది ఇక్కడ ఈ ఫామ్లో వేశారు. చూడండి ఆ పాదు ఎలా ఉందో, ఇలాగ ఎక్కడికక్కడ వేశారు పాదులు.
ఇప్పుడు ఆ వర్షంకి ఇదైపోయింది.
వర్షం వల్ల కొద్దిగా పాడైంది అంటున్నారు వాళ్ళు. ఈ శాంతి గారి నేచురల్ ఫామ్లో ఈ నాటు దొండ అనేది ఎక్కువగానే వేశారు, ప్రతి సంవత్సరం వేస్తారు. మాకు వెళ్ళినందుకు మాకు కూడా ఇవ్వడం జరిగింది. ఇక శాంతి గారి ఫామ్లో నాటుకోళ్ళు చూడండి ఎంత చక్కగా ఫామ్ అంతా కూడా రకరకాల రంగుల్లో ఉన్నాయి. అవి కూడా ఒకసారి చూసేయండి మీరు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కామెంట్స్ తెలియజేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.